SWARA BHARAT NEWS ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. హత్య రాజకీయాలకు ఆద్యం పోసిన వ్యక్తిగా గడిచిన ఐదు సంవత్సరాలను ప్రజా సంక్షేమానికి కాకుండా రౌడీయిజాన్ని పెంచి పోషించిన వ్యక్తిగా కొట్టు సత్యనారాయణ చరిత్రలో నిలిచిపోయారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ఘాటుగా విమర్శించారు. తాడేపల్లిగూడెంలో రౌడీయిజం మొదలుపెట్టింది కొట్టు సత్యనారాయణ అని ఘాటుగా విమర్శించారు. పనిచేసే అధికారులను సైతం సొంత లాభాలకు వాడుకుని అవినీతి రాజకీయాలు చేసిన కొట్టు సత్యనారాయణ వంటి అవినీతి పరులు, రౌడీ నాయకులు నేడు నీతులు పలుకుతున్నారని ఆయన అన్నారు.
ఈ ఊరికి ఫస్ట్ రౌడీ పాలిటిక్స్ చేసింది కొట్టు సత్యనారాయణ. మీకు చెప్తున్నాను, రాసుకోండి. అప్పుడు అతనికి టికెట్ ఇస్తే కడప నుంచి రౌడీని తీసుకొచ్చి బాంబులతో ఇక్కడ పదకొండో వార్డులో అటాక్ చేయించింది నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఇవాళ పైబోయిన వెంకటరామయ్య నాతో తిరుగుతున్నాడని చెప్పి పైబోయిన వెంకటరామయ్య అంతమొందించాలని చెప్పి నువ్వు నీ తమ్ముడు కొడుకులు కలిసి బీహార్ నుంచి రౌడీలు తీసుకొచ్చి సుపారీ ఇచ్చింది నిజం కాదని అడుగుతా ఉన్నా. నీకు దమ్ముంటే సవాలే, నువ్వు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావు, నీకు అసలు అన్నం తిన్నావు గడ్డి తిన్నావు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ పోలీసు కూడా తెలియజేశా. నేను ఆల్రెడీ ఎస్పీ కంప్లైంట్ చేశా, విచారణ చేశారు, అని తీసుకొచ్చారు. ఎందుకు వచ్చారు తాడేపల్లిగూడెం? ఓ మర్డర్ చేసేవాడిని ఎందుకు తీసుకొచ్చావు? పైబోయిన వెంకటరామని చంపించడానికి ఈ ఊర్లో నువ్వు ప్లాన్ చేసింది నిజం కాదా? నీకు ఎదురు తిరిగాడని చెప్పి నువ్వు చేసింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది రికార్డెడ్గా. ఈ ఊరు ప్రజలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నువ్వే పెద్ద రౌడీ, నువ్వు రాజకీయ రౌడీ. నువ్వు రాజకీయాలు అయితే ఎక్కడో పడుకుంటావు. రాజకీయాల్లో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నీకు ఎదురు తిరిగిన ఏ మనిషిని బతకాలనుకునే పరిస్థితిలో ఉన్న లేని మనిషి ఈ కొట్టు సత్యనారాయణ. ఇది కావాలంటే మీరు రుజువు చేసుకోండి, పోలీస్ స్టేషన్ రికార్డెడ్గా ఉంది. ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేశాను, తీసుకొచ్చి కూడా విచారణ చేశారు. ఇలాంటి పరిస్థితి ఒకసారి ఈ తాడేపల్లి ప్రజలు తెలుసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత వరకు నాకు కూడా తిరిగినోడు కానీ లేకపోతే ఏ ప్రజలు సామాన్యుడికి కానీ అన్యాయం జరగకుండా చూసి బాధ్యత మీరు నాకు ఇచ్చారు, ఖచ్చితంగా తీసుకున్నాను, అదేవిధంగా పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ ఐదు సంవత్సరాలు కదా, అంతకుముందు ఐదు సంవత్సరాలు చేసావు తెలుసా నీకు? అసలు నీకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి, మనం తెచ్చుకోవాలి, వాడుకోవాలి. ఈ ఊరు ప్రజలు మనల్ని గెలిపించారు, మనం నెగ్గాలని ఉండాలి. అది మానేసి మనం నెగ్గాం కాబట్టి మనం చేయాలని ఆలోచన మనకు ఉండాలి. అది మానేసి అంతా మన చేతిలో పెట్టుకుని, పురపాలక సంఘం మన చేతిలో పెట్టుకుని, మన జేబులో పెట్టుకుని దీని మీద దోపిడీ చేసి వదిలేశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఆడిట్ చేస్తే అర్థమవుద్ది. మీరు ఒకసారి చేయించుకోండి, కావాలంటే ఇచ్చిన వాళ్ళు లిస్ట్ కూడా పెట్టిస్తాను మీకు కావాలంటే. డబ్బులు ఎవరెవరు ఇచ్చారు, ఏ రోడ్లు వేసారో, ఎంత గ్రావెల్ ఆరుగోలు నుంచి తెచ్చి ఇక్కడ బిల్లులు పెట్టుకున్నారో కూడా పురపాలక సంఘం రికార్డెడ్గా ఉంటుంది. ఈ పురపాలక సంఘంలో ఎక్కడా కూడా గ్రావెల్ రోడ్లు వేయకూడదు. అది ఎప్పుడైనా ఒక యాభై వేలు లక్ష అది ఎమర్జెన్సీలో వేయాలి. అలాంటి రూల్స్ అతిక్రమించి అప్పుడున్న అధికారులు కానీ అంతా పూర్తి సహకారంతో ఈ పురపాలక సంఘాన్ని పూర్తిగా లూటీ చేశారు. ఇవాళ గాంధీ జయంతి, లేకపోతే మీకు అందరికీ అందరినీ కలవాలి, విజయదశమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పాలి, మీకు అందరికీ అవార్డులు ఇవ్వాలి, మీ అందరి ఎదురు కూడా మాట్లాడాలి. కుటుంబ సభ్యులతో కూడా పాటుగా నేను గెలవడానికి కారణం మీరు కుటుంబ సభ్యులే కాబట్టి మీ దగ్గర కలవాలని వచ్చాను తప్ప ఎవరి గురించో మాట్లాడి సమయం వృధా చేసుకోవద్దు అవకాశం అవసరం నాకు లేదు. ఎవరైతే మీ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని అభినందనీయం. ఎందుకంటే మరి చాలామంది పెద్ద మనుషులు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నీకు సిగ్గుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మున్సిపాలిటీ మున్సిపాలిటీ మీద ఎంక్వైరీ చేస్తే ఎన్ని కోట్లు అవినీతి జరిగిందో కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో నీ పాత్ర, ప్లాన్ ఇవ్వాలంటే టీపీఓ చెప్పాలా, లేకపోతే ట్యాప్ ఇవ్వాలంటే కమిషనర్ నువ్వు చెప్పాలి, ఇల్లు కట్టుకోవాలంటే నువ్వు చెప్పాలి. నువ్వు సిగ్గు వదిలేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడ నీకు చూడు ఒకసారి, ఇరవై దాదాపు పది నుంచి పన్నెండు కోట్లు గ్రావెల్ రోడ్లు వేశారు ఈ పురపాలక సంఘంలో. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఎంత దోచుకున్నావు ఒకసారి ఆడిట్ చేయంటే ఈ పురపాలక సంఘం చెప్పుతుంది నీకు. అది మానేసి ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు పురపాలక సంఘంలో దేంట్లోనూ నేను కలగ చేసుకోకుండా వాళ్ళ స్వయం ప్రతిపత్తి అధికారులు కానీ పనిచేసేవాళ్ళు కానీ ఎవరైనా మీరు ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, లంచం తీసుకోకుండా మీరు పరిపాలన చేయండి, అభివృద్ధి చేయండి, పరిశుభ్రంగా ఊరు నుంచి ఉండండి, అది మీ ప్రోగ్రామ్ అంతే. పురపాలక సంఘం కమిషనర్ అంటే పొద్దునే ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేతో అటెండెన్స్ చేయించుకోవడం కాదు, ప్రజల దగ్గర అటెండెన్స్ చేయించుకోవాలి. అది మున్సిపాలిటీలో జరుగుతుందనడానికి ఏమాత్రం అటెండెన్స్ అతిశయం కాదు. ఎందుకంటే నిరంతరం పై అధికారులతో ఫోన్లు మాట్లాడటం, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటాం, పారిశుద్ధ్యం టైంకి ఆరు గంటలకు రోడ్డు మీద ఉండడం, ఇది కమిషనర్ బాధ్యత. అది మానేసి ఎమ్మెల్యే గారి ఇంటికాడ దండం పెడితే ప్రజలందరికీ దండం పెట్టానంటే పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాలు జరిగిన విషయం ఈ ఊరు మర్చిపోదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అన్నీ మర్చిపోయి నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే మీ సమాధానం చెప్పినా కుక్క సమాధానం చెప్పినా ఒకటే. కాబట్టి నేను పెద్దగా ఈ ప్రెస్ మీట్లు పెట్టట్లేదు. ఎందుకంటే నేను ఒకటి మాట్లాడేది దాన్ని వంద ఆయి ముక్క ముక్కలుగా చేసి నేను అవినీతి పరుని కాదు అంటే కాదు తీసేసి అవినీతి పరుని అని చెప్పే విధంగా పెట్టే ఎదవలకు చెప్తున్నాను నేను. మీరు ఎలాంటి ఎన్ని ట్రోల్ చేసుకున్నా నాకు తెల్లింటి కూడా ఓడదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎక్కడ కూడా నేను ఎలాంటి దాన్ని పాల్పడలేదు. పురపాలక సంఘంలో ఏ అధికారిని మీరు అడగొచ్చు, లేకపోతే ఏ ప్రజలను అడగొచ్చు. ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే లేకపోతే ఎవడన్నా షాప్ కట్టుకుంటే మరి ఏమైనా నా దగ్గర డబ్బులు తీసుకుని మేము పని చేస్తా ఉన్నావా, లేదా లేదా కమిషనర్ పొద్దున్నే కేకేసి ఎవడైనా డబ్బులు ఇస్తారని అడుగుతా ఉన్నావా, లేకపోతే ఏ అధికారులన్నా పిలిపించుకొని మేము మాట్లాడుతున్నావా? ఈ ఊరు అభివృద్ధి చెందడంలో ఎలాంటి అతిశయం లేదు, చెందుతుంది, మొదటి కోసం నిలబెడతాం. ఎలాంటి మీరు ఎన్ని చేసినా నన్ను నాకు ఒరిగి తెలియదు, ఇలాంటి జడిసిది కూడా లేదు. నేను చెప్తా, ఈ ఊర్లో ఎవరు రౌడీజం చేశారో, ఎవరు ఎవరు మర్డర్ చేయించాలనుకున్నారో కూడా రేపు ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్తా, అది కూడా విచారణ చేపిస్తా. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత ఏ వైసీపీ నాయకుడిని ఇంత ఇబ్బంది కూడా పెట్టలేదు, ఏ పార్టీ వాడిని కూడా నేను ఇంత మాట కూడా అనలేదు. నాకు తెలిసినంత వరకు నన్ను గెలిపించారు, మీకు మంచి చేయాలి అనేది ఒకటి నా నా తపన తప్ప నాకు వేరే ఏం లేదు. నేను చేసేది ఏమన్నా మీకు తెలుసు కదా. ఇవాళ ఈ పురపాలక సంఘంలో మనం ఎన్ని అభివృద్ధి పనులు చేస్తాం మీరు చూడండి.